అడుగు పెట్టగానే చుట్టూ చీకటిగా మారిపోయింది. ఒక్కసారిగా ఓ నీలి కాంతి మెరిసింది. ఆ కాంతిలో ఓ మాంత్రికుడి ఆకారం కనిపించింది. అతడు నవ్వుతూ చెప్పాడు, హాహా, ఇక్కడికి రావడం యాదృచ్ఛికం కాదు. అమృత ఒక్క క్షణం ఆగిపోయింది. కాని భయపడలేదు. ఆమె ధైర్యంగా అడిగింది, నువ్వెవరు? ఇక్కడ ఎందుకు ఉన్నావు? మాంత్రికుడు చిరునవ్వుతో సమాధానమిచ్చాడు, నీ తెలివితేటల పరీక్ష కోసం. అమృత ఆశ్చర్యంతో ముందుకు అడుగు వేసింది. మాంత్రికుడు చేతులను ఊపాడు. గది అంతా నీలంగా మెరుస్తోంది. ఈ మాయా గుహలోంచి బయటకు వెళ్లాలంటే సరైన సమాధానం చెప్పాలి. అమృత లోపల భయం లేకపోయినా ఎదురు నిలిచే పరీక్ష ఏమిటో తెలుసుకోవాలని అనుకుంది. ఇది అమృతకు ఒక పరీక్ష. ఆమె ధైర్యంగా ఎదుర్కోగలదా? ఇది తెలుసుకోవాలంటే తదుపరి భాగాన్ని తప్పక చూడండి.